ఇంగ్లాండ్ ప్లేయర్లు టామ్ కర్రన్, సామ్ కర్రన్ల సోదరుడు బ్యాటర్ బెన్ కర్రన్కు జింబాబ్వే జాతీయ జట్టులో చోటు దక్కింది. ఆఫ్ఘనిస్తాన్తో వన్డే సిరీస్కు జింబాబ్వే క్రికెట్ బోర్డు సోమవారం జట్టును ప్రకటించగా బెన్ తొలిసారిగా పిలుపు అందుకున్నాడు. దీంతో కర్రన్ కుటుంబం నుంచి మరో ప్లేయర్ అంతర్జాతీయ అరంగేట్రం చేయబోతున్నాడు. కర్రన్ కుటుంబ క్రికెట్ వారసత్వం జింబాబ్వేలోనే మొదలైంది. వారి తాత కెవిన్ ప్యాట్రిక్ కర్రన్ జింబాబ్వేలో ఫస్ట్ క్లాస్ క్రికెటర్. అతని కుమారుడు కెవిన్ మాల్కమ్ కర్రన్ జింబాబ్వేకు ప్రాతినిధ్యం వహించాడు. పంతొమ్మిది వందల ఎనభైలో పదకొండు వన్డేలు ఆడాడు. ఆ తర్వాత జాతీయ జట్టుకు హెడ్ కోచ్గా వ్యవహరించాడు. ముగ్గురు అన్నదమ్ములు ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. జింబాబ్వేలోనే పెరిగినప్పటికీ ఉన్నత చదువుల కోసం ఇంగ్లాండ్కు వచ్చారు. అక్కడ దేశవాళీలో రాణించిన టామ్, సామ్ ఇంగ్లాండ్ జట్టులో చోటు సంపాదించి కీలక ప్లేయర్లుగా ఎదిగారు. మరోవైపు బెన్ కూడా అక్కడి దేశవాళీ ఆడాడు. ట్వంటీ ట్వంటీ సీజన్లో జింబాబ్వేకు తిరిగొచ్చిన అతను అక్కడి దేశవాళీ టోర్నీలో సత్తా చాటాడు. ఏడాది యాభై ఓవర్ల ఫార్మాట్, రెడ్ బాల్ ఫార్మాట్లో అదరగొట్టి జాతీయ జట్టు నుంచి పిలుపు అందుకున్నాడు.